యెషయా మరియు మత్తయి ప్రకారం కనులు గలవాడు చూచునుగాక, చెవులు గలవాడు వినుగాక. మనం యెషయా గ్రంథం 6వ అధ్యాయము 9 నుంచి 10 వచనాల్లో ప్రవచనం గురించి మాట్లాడదాం. మరియు ఇది మత్తయి సువార్త 13వ అధ్యాయము 13 నుంచి 15 వచనాలలో నెరవేరింది. విత్తు అనే ఉపమానం గురించి ముందు మనం చదువుదాం. బహుజన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ దరిని నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలపైన పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలు ఎదిగి కొన్ని మంచి నేలలో పడి ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను. చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. మత్తయి సువార్త 13వ అధ్యాయము 2 నుంచి 9 వచనాల్లో. ఇందు నిమిత్తం నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూసి, చెవులారా విని, హృదయంతో గ్రహించి, మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. కనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేర్చున్నది. మత్తయి సువార్త 13వ అధ్యాయము 17 నుంచి 15 వచనాలు. ఇప్పుడు మనం దాని గురించి చదువుదాం. యెషయాకు ప్రభు యొక్క దర్శనం మరియు ప్రభు నుండి అతనికి ఇచ్చిన ఆజ్ఞ. ఆయన, నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు గాని తెలుసుకొనకుందురు. వారు కన్నులతో చూచి, చెవులతో విని, హృదయంతో గ్రహించి, మనస్సు మార్చుకొని స్వస్థత పొందకపోనట్లు ఈ జనుల హృదయము క్రొవ్వు చేసి, వారి చెవులు మందపరిచి, వారి కన్నులు మూయించమని చెప్పెను. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 9 నుంచి 10 వచనాలు. నా స్నేహితులారా, మీరు ప్రార్థించాలనుకుంటున్నారా? మరియు మీ కనులను తెరవమని ప్రభువును అడగాలనుకుంటున్నారా? నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లుగా నా కనులను తెరువుము.
కీర్తన 119:18 వచనము. ఇది మీకు తెలుసా? నిరక్షేపంగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన శరీరుడుగా ప్రత్యక్షుడైను, ఆత్మ విషయం వలన నీతిపరుడని తీర్పు నొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం. యేసు శిలువపై సిలువ వేయబడెను మరియు యేసు రక్తం అన్ని పాపాల నుండి మనలను శుభ్రపరచును. మీరు ఆయనను మీ రక్షకుడిగా అంగీకరించాలనుకుంటున్నారా? అప్పుడు మీరు ప్రభు చెప్పేది వినవచ్చు. అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. మత్తయి సువార్త 13వ అధ్యాయము 16వ వచనం. నా ప్రియమైన స్నేహితులారా, వినుటకు చెవులెవనికైనాను నుండి ఎడల వాడు వినుగాక. మార్కు సువార్త 4వ అధ్యాయము 23వ వచనం. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు అని వ్రాయబడి ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము.